దశాబ్దాల నాటి ఎస్సీలందరి కల నేటికి సాకారమైందని పలువురు దళిత సంఘాల నేతలు పేర్కొన్నారు. దళితులందరికీ న్యాయం చేసేందుకు కూటమి ప్రభుత్వాధినేతలు తీసుకున్న చర్యల కారణంగానే ఇంతటి ఘనత సాధ్యమైందని వారు సంతోషం వ్యక్తం చేశారు. ఎస్సీ వర్గీకరణ అంశంలో ఎన్నో ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణకు కూటమి ప్రభుత్వం ఆర్డినెన్స్ జారీ ద్వారా తన విశ్వసనీయతను నిరూపించుకుందంటూ వెల్లడించిన దళిత నాయకులు ఏలూరులోని టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే బడేటి చంటిని మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. తమ సంతోషాలను మేళవించి కూటమి ప్రభుత్వంలో భాగస్వామి అయిన ఎమ్మెల్యే చంటికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. ఈ సమావేశంలో క్రిస్టియన్ సెల్ జిల్లా అధ్యక్షులు జింజు మోజెస్, మాజీ కార్పొరేటర్ జిజివర్ ప్రతాప్ కుమార్లు మాట్లాడుతూ నేటి ఆర్డినెన్స్ ఎన్నో ఏళ్ల సుదీర్ఘ పోరాటాలకు ఫలితమని వ్యాఖ్యానించారు. ఇదే సందర్భంలో గతంలోనే ఎస్సీ వర్గీకరణపై అత్యంత సానుకూలతను వ్యక్తం చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు వైఖరిని ప్రస్తావించిన నేతలు అదే విశ్వసనీయతను నేటికీ కనబరుస్తూ దళితుల పక్షపాతిగా ముఖ్యమంత్రి చంద్రబాబు పేరుగాంచారని కొనియాడారు. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణకు సహకరించిన ప్రధాని నరేంద్ర మోదీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, రాష్ట్ర మంత్రివర్గానికి వారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. సమావేశంలో దళిత సంఘాల నేతలు పెద్దాడ వెంకటరమణ, మెలిపాక వెంకన్న, వినుకొండ శ్యామలరావు, మందపల్లి ప్యాలెస్, మేతర అశోక్, మట్టా రంజిత్, కత్తి బాబ్జీ, శ్రీరామ్ రమేష్, ఆలూరి రవి తదితరులు పాల్గొన్నారు.
బడేటి జై బడేటి. వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి రాధాకృష్ణ గారి నాయకత్వం, నాయకత్వం వర్ధిల్లాలి బడేటి రాధాకృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై జై బడేటి.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి చంద్ర నాయకత్వం, జై బడేటి, జై బడేటి, జై నారా.
లాలి కూటమి ప్రభుత్వం నాయకత్వం, జై బడేటి, జై బడేటి, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయకత్వం.
చంద్రబాబు నాయుడు గారిని అభినందిస్తాను.
తిరిగి 2024 నవంబర్లో రాజీవ్ రంగరాజన్ అనే కమిటీని ఏర్పాటు చేసి మరి రాష్ట్రమంతా కూడా తిరిగి వారు ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం మరి మంత్రివర్గంలో ఆమోదం పొంది మరి ఈరోజు ఆర్డినెన్స్గా దాని రూపంలో చేయటం వల్ల అనేక మంది ఎస్సీలో ఉన్నటువంటి ఉపకులాల వారందరూ కూడా లబ్ధి పొందడానికి అవకాశం కుదిరింది. మరి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రివర్గానికే కాకుండా మరి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రివర్గానికి కానివ్వండి, మరి ప్రధానమంత్రి గారికి, అదేవిధంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, మరి జనసేన అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ పెద్దలకు కూడా మరి మాదిగల తరపున వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మరి రాష్ట్రంలో ఆ విధమైనటువంటి వాతావరణం ఉన్నట్లయితే మరి మన ఏలూరు నియోజకవర్గంలో కూడా మరి మాదిగలకి పెద్ద ఎత్తున మరి గతంలో ఉన్నటువంటి బడేటి బుజ్జి గారు మాజీ ఎమ్మెల్యే గారు కానివ్వండి, ప్రస్తుత ఎమ్మెల్యే గారు మన బడేటి రాధాకృష్ణయ్య గారు కానీ పెద్దపీట వేయటం జరిగింది. మరి గతంలో ఉన్నటువంటి 25-30 సంవత్సరాల మాదిగల కళ జగజ్జీవన్ రావు గారి విగ్రహం, కాంస్య విగ్రహం జిల్లాలో లేదు కాబట్టి మన ఏలూరు హెడ్ క్వార్టర్స్లో నిర్మించాలని చెప్పి మన గతంలో ఎమ్మెల్యే గారు ఉన్నటువంటి బడేటి బుజ్జన్న మేము కోరగానే మరి ఆయన సొంత ఖర్చులతో మరి ఫైర్ స్టేషన్ సెంటర్లో 12 లక్షలు పెట్టి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా స్థానిక ఎలక్షన్స్, మున్సిపాలిటీ ఎలక్షన్లో కూడా ఓసీ వర్గంలో నిలపవలసినట్టు పెట్టవలసిన వాళ్ళని మరి ఒక మహిళని, మాదిగల మహిళలను నుంచోబెట్టి ఆమె అత్యధిక మెజార్టీతో గెలిపించి మాదిగలకు ఉన్నతమైన స్థానం కల్పించినటువంటి బడేటి కుటుంబానికి మరోసారి మేమందరం కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి మరోసారి కూటమి ప్రభుత్వానికి మా ఏలూరు నియోజకవర్గ మాదిగల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. జై బడేటి, జై.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూటమి మరి బీజేపీ జనసేన బలపరిచిన తెలుగుదేశం పార్టీ తరపున ఈ రోజు నాడు మాకు ఆర్డినెన్స్ జారీ చేయడం చాలా హర్షణీయమని మాదిగల తరపున మేము కోరుతా ఉన్నాం. అలాగే మరి ఏవైతే 2014 నుండి ఎస్సీలకి 59 ఉపకులాలకే కాకుండా మాలలకు కూడా కలిపి ఏవైతే ఎస్సీ లోన్లే కానివ్వండి, అలాగే ఎన్ఎస్ఎఫ్డిసి లోన్లే కానివ్వండి, తర్వాత వెహికల్సే కానివ్వండి, అలాగే విదేశీ విద్య కానివ్వండి, అంబేద్కర్ విదేశీ విద్య కానివ్వండి, ఇవన్నీ కూడా చేసింది తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పేసి అని మేము చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే గౌరవనీయులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరి మాదిగల పట్ల సానుకూలంగా ఆయన ఏవైతే మన ఎలక్షన్లో వాగ్దానం చేశారో అదే రీతిగా మరి మాదిగల తరపున పెద్ద మాదిగగా ఉండి మా అందరికి కూడా ఒక అంబేద్కర్ తర్వాత ఒక అంబేద్కర్ అంతటి వాడిగా మరి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు నాడు మాదిగలకి ముద్దుబిడ్డగా ఉండి మరి ఈ ఒక రిజర్వేషన్ ఫలాలే కానివ్వండి, అలాగే గతంలో 2014 నుండి 2019 వరకు ఏవైతే ఎస్సీలకి ఒక లోన్లు కానీ సంక్షేమ ఫలాలు కానీ అన్నీ కూడా ఇవ్వాలని చెప్పేసి అని మాదిగలు కానీ మాలలు కానీ ఒక అన్నదమ్ములుగా వాళ్ళకి అన్ని విధాలుగా మీరు సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళ మేలు కొలిపి వాళ్ళని చైతన్యవంతులుగా చేసిన దిశలో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఉన్నారని చెప్పేసి అని మేము ఈ రోజు నాడు ఈ పార్టీ బడేటి రాధాకృష్ణ గారైన చంటి గారి ఆధ్వర్యంలో మేము ఈ కార్యక్రమం చేయటం మేము చాలా హర్షదేవని చెప్పేసి అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై చంద్రబాబు నాయుడు.